Happy New Year. Happy New Year입니다.
Hi friends, welcome back to my YouTube channel. అందరికీ హ్యాపీ new year. మీ అందరూ new year celebration ఎట్లా చేసుకురో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. మేము చికెన్ దేనికి పోయేటప్పుడు ఈ ముగ్గులు కనిపించినాయి, మస్తున్నాయి అని చెప్పేసి వీడియో తీసిన. ఈడైతే చికెన్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక మంచిగా నీట్గా కడుక్కొని కూర వండుకుంటా.
వద్దు మూషిక, నీ రూపంతో అది తినటానికి ప్రయత్నిస్తే ఎలుక ఎలుక అని నిన్ను కొట్టి చంపేస్తారు.
చక్కెర కూడా మంచిగా. ఏం చేద్దాం? అరే, ఫస్ట్ నేను దేవుణ్ణి మొక్కి నేను ఆ టేపు తీస్తా.
మధ్యలో మేము శ్రీ వీడియోస్ చూసుకుంటా నేను పని చేస్తా ఏదైనా, ఎందుకంటే వాళ్ళ వీడియోస్ అంటే నాకు చాలా ఇష్టం. బోర్ అస్సలు కొట్టదు, నాకు మస్తు ఇష్టం. అందుకే వాళ్ళవి చూస్తా, ఏ పని చేసుకుంటా అయినా సరే వాళ్ళవి చూసుకుంటా ఇట్లా చేస్తా. కర్రీ అంతా అయిపోయేసరికి పొయ్యి అంతా నాశనం అయిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ నీట్గా కడుక్కొని పెట్టుకుంటున్నా.
సగం అన్నం మళ్ళీ అట్లా నిడిచిపెడుతుంది.
నేనా?
నువ్వే మరి.
సోర్వలేదమ్మా.
సొర్ర లేకపోతే నేనేం చేయాలా? మూసుకొని తినేది జరంతా. చూడు ఫ్రెండ్స్, ఇది తినేది జరంతా. ఇది ఎప్పుడు దిప్పుడు తింటలేదు.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.